మోతుగూడెం పోల్లూరు వాటర్ఫాల్ దగ్గరలోని వాటర్ఫాల్ ఉంటుంది. దాని దగ్గరలోని వాటర్ఫాల్ ఉంటుంది. పొల్లూరు వాటర్ఫాల్ నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో రోడ్డు పక్కనే వాటర్ఫాల్ ఉంటుంది. కొంచెం కాకపోతే కొంచెం కిందకి దిగాలి, వాలుగా ఉంటుంది. మారేడుమిల్లి వాటర్ఫాల్ కన్నా మోతుగూడెం వాటర్ఫాల్ వాటర్ అయితే ఎప్పుడు క్రిస్టల్ క్లియర్ చాలా బాగుంటుంది. ఇలాగా
ఎప్పుడు వచ్చినా వాటర్ అయితే మాత్రం ఎప్పుడు ఇలాగ ప్యూర్గా ఉంటుంది. ఇది సిద్ధనే అవ్వదు. కాకపోతే ఇక్కడ చాలా లోతు ఉంటుంది ఈ ఏరియాలో, అస్సలు దిగద్దు. ఇక్కడ ఇక్కడ చాలా లోతు ఉంటుంది. ఇది ఒక్కటి డేంజర్, మిగతా మామూలే.
మోతుగూడెం పోల్లూరు వాటర్ఫాల్ దగ్గరలోని వాటర్ఫాల్ ఉంటుంది. దాని దగ్గరలోని వాటర్ఫాల్ ఉంటుంది. పొల్లూరు వాటర్ఫాల్ నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో రోడ్డు పక్కనే వాటర్ఫాల్ ఉంటుంది. కొంచెం కాకపోతే కొంచెం కిందకి దిగాలి, వాలుగా ఉంటుంది. మారేడుమిల్లి వాటర్ఫాల్ కన్నా మోతుగూడెం వాటర్ఫాల్ వాటర్ అయితే ఎప్పుడు క్రిస్టల్ క్లియర్ చాలా బాగుంటుంది. ఇలాగా
ఎప్పుడు వచ్చినా వాటర్ అయితే మాత్రం ఎప్పుడు ఇలాగ ప్యూర్గా ఉంటుంది. ఇది సిద్ధనే అవ్వదు. కాకపోతే ఇక్కడ చాలా లోతు ఉంటుంది ఈ ఏరియాలో, అస్సలు దిగద్దు. ఇక్కడ ఇక్కడ చాలా లోతు ఉంటుంది. ఇది ఒక్కటి డేంజర్, మిగతా మామూలే.